గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా మనం లేవంగానే రోజు మొత్తంలో మనం ఎన్నో సమస్యలు కావచ్చు, లేకపోతే ఎంతో మందిని కలవడం కావచ్చు, చాలా జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని చికాకులు, కోపాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అయితే పొద్దున లేవంగానే మనం స్మరించుకోవాల్సిన భగవంతుడిని కానీ, లేకపోతే నామాలు కానీ, మంత్రాలు కానీ ఏమన్నా ఉన్నాయా? అంటే మనకి రోజంతా బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటే
శాస్త్రాల్లో కొన్ని విషయాలు చెప్పారు.
ఓకే.
అదేమిటి అంటే, ఉదయం నిద్రలేచిన వెంటనే కూడా చేతులు కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గౌరీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
ఓకే.
అయితే ఇక్కడ ఎందుకు మన చేతులు మనం చూసుకోవాలి అంటే, ఇది లక్ష్మీ స్థానాలు. మన ప్రయత్నం చేస్తూనే ప్రయత్నానికి మనం ఏమనుకుంటాము, నేను ప్రయత్నం చేసి ఫలానా సాధించాను అని అనుకుంటాం గర్వంగా. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అనుకోవడం తప్పలేదు, కానీ నీ ప్రయత్నం వెనకున్నటువంటిది అమ్మవారు అని చెప్పడం దీనికి సంకేతం.
ఓకే.
అంటే ఇక్కడ ఎవరో లేరు, నువ్వు ప్రయత్నం అంటున్నావు. ప్రయత్నం అంటే నేను ఇంత చేయగలను, నేను విన్ అంటాం, ఇట్లా వేలు చూపిస్తాం, ఎస్ నేను చేయగలను, నువ్వు ఇట్లా చేసావు, వేలతో చేతులతోనే చూపిస్తాం, మనం కృషి చేయాలని ఇట్లా చెప్తూ ఉంటాం.
అవును. అవును.
అంటే నువ్వు చేస్తున్నావు అనుకుంటున్నావు, కానీ ఇక్కడ ఉన్నది అమ్మవారు. సో ఒక్కసారి అమ్మవారిని తలుచుకో. ఎందుకంటే విశ్వంలో ఉన్న ఏ జీవికైనా సరే మొట్టమొదట నిన్ను బ్రతికించేది అమ్మ, ఏ జీవైనా కానీ, అంతే కదా.
అవును. అవును.
గోవు పాలిస్తుంది, పక్షి ఎవరు నేర్పించారంటే పక్షికి అది తినలేదు, దానికి తీసుకొచ్చి ఫుడ్ తీసుకొచ్చి పెట్టాలి, దానికి ఒక గూడు కట్టాలని ఎవరు చెప్పారు? ఎవ్వరు చెప్పకపోయినా చేస్తుంది. అంటే ఏంటి, ఏదో దైవశక్తి అలా ప్రేరేపింపజేసి పని చేపిస్తుంది కదా.
అవును. అవును.
అలాంటప్పుడు ఫస్ట్ ఇది చూసుకో. కొంతమంది ఏమంటారు, ఏమంటే పొద్దునే లెగ్గానే ఏదైనా సరే మనం ఉదాహరణకి లెగగానే కావచ్చు, ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు కావచ్చు, కొన్ని శకునాలు కావచ్చు, చూడకూడనటువంటివి ఎవరైనా చూస్తే పరిస్థితి ఏమిటి?
అవును.
అప్పుడు ఏం చేయాలంటే అన్నిట్లోనే అమ్మా నువ్వే ఉన్నావు కాబట్టి ఇందులో ఉన్నది కూడా నువ్వే అనుకోవాలి.
ఓకే.
ఉదాహరణకి ఏదో చెడు దృశ్యం చూశాడు ఉదయం నిద్రలేచిన వెంటనే, ఏ గుడ్ల గోపనో చూశాడు అనుకుందాం కాసేపు మనం, ఇంకేదో చెడు దృశ్యం చూశాడు, అబ్బా ఏంటి ఇలా చూశాను అనుకోకుండా ఎందులో అమ్మవారు లేదు, ఈ రూపంలో ఉన్నది కూడా నువ్వే తల్లి అని అనుకుంటే ఆ చెడు దృశ్యం అక్కడితో పోతుంది.
సృష్టి మొత్తం. ఓకే.
చాలామందికి ఇదే అలవాటు ఉంటుంది, కానీ కొంతమందికి వాళ్ళు అనుకోకుండా జరుగుతుంది ఆ విషయం.
అవును.
ఇంకోటి ఏంటి, కొన్ని శకునాల్లో ఎవరైనా భర్త పోయిన స్త్రీ ఎదురొస్తే కొంచెం బ్యాడ్గా ఫీల్ అవుతారు. అలాంటి సమయంలో కూడా ఏమనుకోవాలి అంటే, శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే అప్పుడు మనకు అది బ్యాడ్గా అనిపించదు.
ఓకే.
అదేమిటంటే, భర్త పోయిన స్త్రీని గంగా సమానురాలు అన్నారు. సాక్షాత్ గంగాదేవి నాకు ఎదురొచ్చింది అనుకోని కనుక మీరు వెళ్ళిపోయారనుకోండి, ఏ ఇబ్బంది ఉండదు.
గంగా సమానరాలుగా చూడమని చెప్పింది శాస్త్రం, నిజంగా చెప్పింది. ఇది వీళ్ళకి తెలియక పిచ్చి పిచ్చిగా అన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే.
కానీ గంగా భాగీరథి సమానరాలు అని రాసేవారు ఒకప్పుడు. మీరు ఉత్తరంలో మీరు గమనించండి, ఎవరైనా ఇట్లా అయిపోయినప్పుడు వారు రాయడం ఎట్లా రాసేవాళ్ళు అంటే గంగా భాగీరథి సమానరాలు అయినటువంటి అని చెప్పి రాసేవారు ఉత్తరంలో.
ఇది తెలీదు. ఓకే.
మీరు పాతకాలం తెలీదా మీకు?
ఇది తెలీదు. తెలీదు.
గంగతో సమానం అంటారు, ఎంతో పవిత్రమైనటువంటి దాంతో సమానం.
ఓకే.
అట్లా మనం ఏదో బ్యాడ్గా ఫీల్ అయిపోయి అయ్యో ఈవిడ ఎదురొచ్చింది ఏమిటి అని అనుకుంటే మీరు అనుకోవడం వల్ల బ్యాడ్ జరుగుతుంది.
ఆ!
అలా కాకుండా అబ్బా గంగా సమానరాలు ఎదురొచ్చింది కదా అనుకుంటే అప్పుడు ఏమైపోతుందంటే అక్కడికి భగవత్ శక్తి వస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కూడా మనం అనుకోవడంలో పాజిటివ్ ఉంటుంది అక్కడ ఉండే వస్తువు కంటే కూడా.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇక్కడ ఏంటంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే చూడండి, భక్తుడు అయినటువంటి ప్రహ్లాదుడికి అంతటా ఉన్నాడు భగవంతుడు.
అవును. <chuckles>
హిరణ్యకశిపుడికి అంటే భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు అంతటా చూశాడు భగవంతుడిని.
అవును.
హిరణ్యకశిపుడికి పోయే కాలంలోనే చూశాడు భగవంతుడిని.
అవును గురుగారు.
అవునా? అంటే ఏంటి, రాక్షస ప్రవృత్తి ఉంటే పోయే కాలంలో కనిపిస్తాడు భగవంతుడు.
ఇది నిజం. <chuckles> మనం చూడగలిగితే ప్రతి దాంట్లోనూ చేస్తాం.
మనుష్య గుణాలు సాత్విక గుణాలు ఉంటే ప్రతి క్షణము కనిపిస్తాడు భగవంతుడు అనడానికి ఇది ఒక నిదర్శనం అనమాట.
అవును. <chuckles> ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే ఉదయం నిద్రలేచిన వెంటనే దైవనామస్మరణ, ముఖ్యంగా ఏంటంటే అన్నిటికంటే కూడా ముఖ్యంగా గణపతిని తలుచుకోవాలి మొట్టమొదటి. చూసిన తర్వాత కూర్చొని మొట్టమొదటి ఒక్క 10 నిమిషాలు గణపతిని, అదే ఒక 5 నిమిషాలు, అంత ఇంకా టైం లేదంటే నేను పొద్దున్న లేవగానే ఉరుకులాట, కనీసం నిమిషమైనా తలుచుకోండి. ఆ నిమిషము కూడా ఇంకా వేరే ఆలోచనలు పెట్టుకోకుండా గణపతిని, దాని తర్వాత స్కందుడిని, స్కంద దర్శనం మంచిదని చెప్తూ ఉంటారు.
ఓకే.
దాని తర్వాత నారాయణ్ణి, అలా తలుచుకొని మీ యొక్క రోజు కనుక ప్రారంభించినట్లయితే ఆ రోజు ఆ యొక్క స్మరణతో ప్రారంభమైంది కాబట్టి పెద్ద నష్టం ఏదైనా జరగాల్సింది ఉంది మీ జాతకరీత్యా ఆ రోజు చిన్న నష్టంతో పోతుంది.
హ్మ్. ఓకే.
ఇది బాగా అర్థం చేసుకోండి. అదేవిధంగా మీకు తెలియకుండా కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతాయి, అది మీ మంచికే జరుగుతుంది అలా తలుచుకోవడం వల్ల.
ఓకే.
ఓకే, అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా వీలైనంత మట్టుకు సూర్యోదయానికి మునుపే స్నానం చేసేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
సూర్యోదయం తర్వాత చేసే స్నానం రాక్షస స్నానం అని చెప్తుంది.
రాక్షస స్నానం. హ్మ్.
అదేవిధంగా అంటే ఇవన్నీ కూడా పాటించాలి. అంటే మనం ఏమనుకుంటామంటే ఏంటి నేను రోజు పూజ చేసుకుంటున్నాను, నేను భక్తుండి కదా, నాకెందుకు కష్టం వస్తుంది అనుకుంటాం. కానీ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కష్టం అనేటువంటిది మనం కష్టంగా చూసుకుంటే కష్టము, అది పార్ట్ ఆఫ్ the life అనుకుంటే that is different.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది చూడండి, నిద్ర లేవడం కూడా కష్టంగానే ఉంటుంది కొంతమందికి.
అవును.
అబ్బా ఎందుకు ఇంట్లో సతాయిస్తున్నావు, నేను నిద్రపోతే ఎందుకు నేను లేపుతున్నావు గొడవ పెట్టుకుంటారు. అదేమి కష్టం రా అంటే వాడికి నిద్ర లేవడం కూడా కష్టమే.
<chuckles>
పోయి పాల ప్యాకెట్ తీసుకురామని పిల్లలకి ఎవరికైనా చెప్తే గొడవ పెట్టుకుంటారు కొంతమంది పిల్లలు ఇళ్లలో, నేను పోను ఇప్పుడు నన్ను ఎందుకు పంపిస్తున్నావు అని.
అవునవును.
అది బయటికి వెళ్ళడం ఇష్టంగా ఉందనుకోండి ఎవరికైనా పిల్లలకి, నేను పోతాను పోతాను పోయి డబ్బులు తీసుకుని వెళ్తారు, అవునా కదా?
అవును.
అట్లా ఏంటంటే కష్టం అనేటువంటికి అర్థం తెలియదు కొంతమందికి. ప్రతిదీ కష్టం అనుకుంటారు. ప్రతిదీ కష్టం అనుకున్నవాడు ఉదయం నిద్రలేచిన వెంటనే ఏదైనా జరుగుతూనే పొద్దున అది చూసేనేమో అయింది, ఇది చూసేనేమో అయిందేమో అనుకుంటుంటాడు,
అవును. సాధారణంగా అనుకుంటుంటా, అబ్బా ఇవాళ ఎవరి మొహం చూసానో, ఏం చూసానో, ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటాం.
చూసాను అనుకుంటారు. అసలైన కష్టాలంటే ఏమిటంటే మీ ప్రమేయం లేకుండా మీరు మంచి చేస్తున్నా కానీ మీకు చెడు జరుగుతున్నప్పుడు అది నిజమైన కష్టం. ఇప్పుడు మీరు ఒక వ్యక్తికి మంచి చేశారు, అందులో నుంచి మీకు ఒక చెడు వచ్చింది, అది కర్మ.
అది కష్టం.
దాన్ని ఆ కర్మఫలం
కర్మఫలం. ఏదో ఏదో చేసాము, అనుభవిస్తున్నాం.
అనుభవిస్తున్నాం. మంచి చేసినా కూడా చెడు ఎదురవుతుంది చూసారు, అది కర్మ అనమాట. మీకు ఆ మంచి రూపంలో వచ్చి కూడా మిమ్మల్ని చెడు, మీకు ఇబ్బంది కలిగేటువంటి ఫలితం ఇస్తుంది.
ఓకే.
అందుకని ఏ పని చేసినా నారాయణునికి సమర్పించుకుంటూ భగవంతుని చేసుకుంటూ వెళ్తే మీకేమవుతుందంటే, మీరు ఏదైనా సరే ఇప్పుడు చూడండి శాస్త్రంలో ఏం చెప్తారు, మీరు తినేటప్పుడు కూడా ఒకసారి భగవంతుని సమర్పించి తినాలి, తలుచుకొని తినాలంటారు.
అవును.
లేకపోతే మీరు అది మీరు సంపాదించుకొని తిన్న దాని కిందకి రాదట, అది పాపపు సొమ్ము కిందకు వస్తుందట శాస్త్రంలో చెప్పారు.
ఓ, మనం తలుచుకొని తినకపోతే
కాబట్టి తలుచుకొనే తినాలి, తలుచుకొని తినకపోతే అది. ఇంకోటి, మీరు ఏదైనా ఫుడ్ తినేటప్పుడు కనుక క్రీమ్ అచ్యుతానంతా గోవింద అనుకొని తింటే అది ఔషధంగా మారుతుంది లోపలికి.
క్రీమ్ అచ్యుత అనంత గోవింద క్రీమ్ అచ్యుత అనంత గోవింద.
గోవింద అనుకుంటూ తింటే మీకు అది ఔషధంగా మారుతుంది.
ఓకే.
ఎవరికైనా ఔషధం సేవనం చేసుకునేటప్పుడు కూడా ఆ మంత్రం చేసుకుంటూ కనుక వేసుకుంటే ఖచ్చితంగా ఇంకా బాగా పనిచేస్తుంది వారికి.
ఓవరాల్గా మీరు చెప్పింది చూస్తే గురుగారు, ఒకటి మన మైండ్ సెట్, ఇంకోటి నిత్యం భగవన్నామ స్మరణ.
భగవత్ నామస్మరణ.
ఇది మనని నిత్యం నిరంతరం కాపాడేది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.